ఇప్పుడే అందిన వార్త, ఏపీలో లారీలతో అంటే భారీ కంటైనర్లతో దొరికిన రెండు వేల కోట్లు, నాలుగు భారీ లారీ కంటైనర్లతో దొరికిన రెండు వేల కోట్లు ఎవరో తెలిసి పోలీసులు షాక్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నోటిఫికేషన్ అయితే మీకు ప్రతి వీడియోది వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా అప్డేట్ తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎలక్షన్లో భాగంగా పోలీసులు అనేక చోట్ల ముమ్మర తనిఖీలు చేస్తున్నారు. ఇక్కడ నాలుగు భారీ కంటైనర్లలో రెండు వేల కోట్ల రూపాయలను అయితే కనుక పోలీసులు పట్టుకున్నారు. ఇక అవి ఎవరివి ఏంటి అని అయితే ఆరా తీసి వివరాలు అయితే చెప్పారు. వివరాలు చూస్తే ఇటీవల ఎన్నికల కోడ్ అమల్లో భాగంగా పోలీసులు తనిఖీలు అయితే ముమ్మరం చేశారు. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా పామిడి వద్ద నాలుగు కంటైనర్లలో తీసుకువెళుతున్న రెండు వేల కోట్ల రూపాయలను పోలీసులు గుర్తించారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో అంత డబ్బు ఒకేసారి కనిపించడంతో పోలీసులు ఆ డబ్బు ఎవరిది, ఎక్కడిది, ఎక్కడికి తీసుకెళ్తున్నారనే దర్యాప్తు చేశారు. కాగా నాలుగు కంటైనర్లలో తరలిస్తున్న రెండు వేల కోట్లు కూడా ఆర్బీఐకి చెందినదిగా పోలీసులు అయితే గుర్తించారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించిందిగా రెండు వేల కోట్లు పోలీసులు అయితే గుర్తించారు. ఆ డబ్బును ఒక్కో కంటైనర్లలో ఐదు వందల కోట్ల రూపాయల చొప్పున మొత్తం నాలుగు కంటైనర్లలో వివిధ బ్యాంకులకు చెందినదిగా అధికారులు తెలిపారు. అలాగే డబ్బును కేరళలోని కొచ్చి నుంచి హైదరాబాద్ ఆర్బీఐకు తరలిస్తున్నారని, వాటికి సంబంధించిన డాక్యుమెంట్లను వెరిఫికేషన్ తర్వాత ఆ డబ్బు ఉన్న కంటైనర్లను రిలీజ్ చేసినట్లయితే పోలీసులు వెల్లడించారు. సో ఆర్బీఐకి సంబంధించిన రెండు వేల కోట్ల రూపాయలను అయితే కనుక కొచ్చి నుంచి హైదరాబాద్ తరలిస్తున్నారు. అందులో మధ్యలో ఉన్న చెకింగ్ క్రమంలో ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లా పామిడి వద్ద ఈ డబ్బునైతే కనుక పోలీసులు ఆపి చెక్ చేసి డాక్యుమెంట్లన్నీ కరెక్ట్గా ఉండడంతో తిరిగి ఆ కంటైనర్లను అయితే రిలీజ్ చేశారు.